హలో అండి, నమస్తే. నేను ఈ వీడియోలో ఈ కాసులతోటి బ్యాంగిల్స్ని ఎలా డిజైన్ చేశాను అనేది సింపుల్గా చూపిస్తున్నాను. ఎక్కువ కాసులు ఏం పట్టలేదండి. బ్యాంగిల్ చుట్టూతో కాసులు అయితే దగ్గర దగ్గర అరౌండ్ 15 to 16 అలా పడుతున్నాయి అనమాట. నేను కొలిచి చూశాను. ఇక్కడ చూడండి, గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి ఇలా ర్యాప్ చేశాను అనమాట ఈ బ్యాంగిల్స్ని. ఈ తర్వాత నాలుగు వైపులా అంటే ఇక్కడ ఎదురు బొదురు అన్నట్టు ఈ విధంగా ఫస్ట్ నాలుగే నాలుగు రూపుల్ని అంటించాను అనమాట. ఒకటి మటుకు మొత్తం డిజైన్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకొకటి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. 4 బ్యాంగిల్స్ని రెడీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇది 10th video అండి, థ్రెడ్ బ్యాంగిల్ సిరీస్లో లాస్ట్ వీడియో అనమాట. అన్ని బ్యాంగిల్స్ బాగా వచ్చినాయి అనమాట నాకు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఎదురు బొదురు ఫింగర్స్తోనే మనం ఈక్వల్గా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ గమ్ తోటి B7000 గమ్తోనే మనకి తొందరగా స్టిక్ అయిపోతాయి అన్నమాట, అతుక్కుపోతాయి. ఫెవికాల్ అనుకోండి కొంచెం 1 అవర్ పడుతుంది అతుక్కునే పాటికి, అవి అటు ఇటు జరిగిపోతూ ఉంటాయి కూడాను. సో దీని ఎదురుగుంట ఇప్పుడు దీని ఎదురుగుంట ఒకటి ప్లేస్ చేసిన దాని ఎదురుగా ఇలా పెట్టుకుంటే మనకి ఈక్వల్గా వస్తాయి అన్నమాట. కేవలం 4 తోటే నేను డిజైన్ చేస్తున్నా. ఎలాగో గోల్డ్ కలర్ థ్రెడ్ తోటే ర్యాప్ చేసాం కాబట్టి సైడ్ బ్యాంగిల్స్గా కింద కూడా యూస్ చేయొచ్చు. యాక్చువల్లీ ఇవి సైడ్ బ్యాంగిల్స్గానే యూస్ చేస్తారు. సింపుల్ డిజైన్ అనమాట. సో మొత్తము కాసులే పెట్టేసుకునే దానికన్నా కాసులు అనుకోండి మొత్తం 15 పడతాయి కదా, ఇవి జస్ట్ 4, అదే 16 తోటి మొత్తం 4 బ్యాంగిల్స్కి మనం డిజైన్ చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఉంటుంది, చూడటానికి గ్రాండ్ లుక్గా కూడా ఉంటుంది. ఇలాగా మళ్ళీ మిడిల్లో ఈ రెండింటికి మిడిల్లో ఇంకో కాసు వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఆ కాసుకి అటు ఇటు చిన్న స్టోన్ కుందన్ లాంటిది పెట్టేసేసి ఇంకా మన ఇష్టం అండి డిజైన్. కుందన్స్ మధ్యలో లోటస్లే డిజైన్ చేసుకోవచ్చు, ఇంకేదన్నా డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా రాంబస్ ఆకారంలో ఉన్నాయి కదా వాటితోటే ఈ 3 3 పెట్టేశాను అనమాట. ఈ విధంగా ఇవి అనుకోండి తొందరగా స్టిక్ అయిపోతాయి. ఇదైతే 10th video అనమాట నాది థ్రెడ్ బ్యాంగిల్ సిరీస్లోని. దీంతో కంప్లీట్ అయినాయి. నేను 10 వీడియోస్ చేస్తాను, 10 వీడియోస్ కంప్లీట్ అయినాయి అనమాట. నాకు పెద్దగా వ్యూస్ రావట్లేదు, సో అందుకని నేను అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బట్ ఎందుకు వదిలేయటం ఛానల్ అన్నట్టు ఏదో అలాగా పెడుతున్నాను. నాకు నేను యూస్ఫుల్గా ఉండేవి చేసుకుంటూ అవి మీతో షేర్ చేస్తున్నాను అనమాట, అంతేను. ఇక్కడ ఇలాగా కాసుల్ని అటాచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు కుందన్స్ని ఆ పైన హుక్ ఉంటుంది కదా, దాని మీద కింద వైట్ స్టోను అంటిస్తాను అనమాట. ఇగోండి ఈ విధంగా మన ఇష్టం అండి, క్రియేటివిటీని బట్టి మనం ఎట్లా అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇవి అంటించడానికి కూడా ఒక పెన్సిల్ లాంటిది ఉంటుంది చూస్తున్నాను వీడియోస్లో, బట్ నా దగ్గర అవి కూడా లేవు. నేను జస్ట్ తక్కువ తక్కువ అంటే 20 గ్రామ్స్, 10 గ్రామ్స్, 50 గ్రామ్స్ అలా మాత్రమే తెచ్చుకున్నాను అనమాట. ఈ కుందన్స్ స్టోన్స్ నాకు నచ్చినవి అవి తెచ్చుకొని ఇలా డిజైన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఈ పెటల్స్ మాదిరి పెట్టేసేసుకొని వీటిల్ని ఇలాగా అంటించేస్తున్నాను. మనం 1-2 సార్లు 1-2 బ్యాంగిల్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తాయి అన్నమాట. థ్రెడ్ ర్యాపింగ్ కానీ డిజైన్ చేయటం కానీ మన క్రియేటివిటీని బట్టి ఇంకా మోడల్స్ మోడల్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రూపుకి అటు ఇటు ఈ మూడు మూడు పెటల్స్ కింద ఇవి పెడుతున్నాను. చాలా సింపుల్గా అండ్ మధ్యలో ఏ బ్యాంగిల్స్ అయినా వేసుకోవచ్చు, థ్రెడ్ బ్యాంగిల్సే వేసుకోవచ్చు, గాజు గాజులే వేసుకోవచ్చు. చాలా బాగుందండి లుక్ అయితే ఫినిష్ అయిన తర్వాత. నేనైతే ఇప్పటివరకు సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ చేశాను. కొన్ని ఒక పింక్ కలర్ది దాన్ని మధ్యలో పెట్టి పెట్టాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇదన్నమాట మోడలు. ఈ విధంగా మిగతా బ్యాంగిల్స్ కూడా డిజైన్ చేసుకోవటమే. ఫినిష్ అయిన తర్వాత చాలా బాగున్నాయన్నమాట. ఎందుకంటే తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, మరీ హెవీ డిజైన్ ఏమి కాదండి. చాలా సింపుల్గా ఇలాగా తక్కువ మెటీరియల్ తోటి హెవీగా డిజైన్ చేసుకోవచ్చు. ఎలాగో గోల్డ్ కలర్ సిల్క్ థ్రెడ్డే ర్యాప్ చేసాం కాబట్టి ఇలానే మీరు వేరే కలర్తో కూడా చేసుకొని ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు. ఇంక మొత్తము కాసులతోటే కావాలి అనుకుంటే ఇంకా మన ఇష్టం అండి. కాకపోతే వాటికి ఎక్కువ అంటే దగ్గర దగ్గర ఒక 60 దాకా కావాల్సి వస్తాయి అన్నమాట కాసులు, 4 బ్యాంగిల్స్కి కలిపి. వాటికి తగ్గట్టే రేటు కూడా ఉంది, 250 రూపీస్ పడుతుంది పేరు వచ్చేసేసి బ్యాంగిల్స్ సెట్. ఇక్కడ నేను చాలా సింపుల్గా డిజైన్ చేశాను. ఇంతకు ముందు చేసిన బ్యాంగిల్స్కి వీటిని పైరప్ చేశాను, చాలా బాగా వచ్చిందనమాట లుక్ అయితే. ఇదిగోండి ఈ విధంగా 2 బ్యాంగిల్స్ ఫినిష్ చేశాను. ఇప్పుడు మీరు మిగతా 2 బ్యాంగిల్స్ కూడా తర్వాత ఫినిష్ చేస్తాను, బట్ వీడియోలో మటుకు ఈ చూపిస్తున్నాను అనమాట. తర్వాత 4 కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగతా బ్యాంగిల్స్లో కూడా వేసుకోవచ్చు. చూడండి వీటి ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. మన బ్యాంగిల్స్ని సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్సే కానీ గాజు గాజుల్లో కానీ పేరప్ చేసుకోవచ్చు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.